Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అపార్థాలు తొలగిపోయి మరి అన్నీ విడిపోయి వంశీ ఇందు మెడలో తాళి కట్టేశాడా? మరి అందరూ ఆనందంగా ఉంటున్న సమయంలో కొత్త ట్విస్ట్ ఇచ్చిందా అపూర్వ? పెళ్ళి లేదు గిల్లి లేదు అంటుందా? మరి అపూర్వకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన గగన్, అలాగే మరి ఇంటికి వచ్చిన గగన్ని ఇంటికి వచ్చిన గగన్ని మరి భూమి ఇందు పెళ్ళైపోయింది, మరి మన పెళ్ళెప్పుడు అని చెప్పి అడిగిందా? దానికి ఉలిక్కిపడ్డ గగన్ ఏం సమాధానం ఇచ్చాడు? మరి వీళ్ళిద్దరు పెళ్ళి చేసుకోవాలి అని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే సూపర్ అనిపించే సన్నివేశం అన్నమాట. మరి గగన్కిను వంశీకి మధ్య ఫస్ట్ అటెంప్ట్లోనే ఇద్దరు కొట్టుకున్నారు కదా. గగన్ వంశీని కొట్టాడు కాబట్టి అరమరికలు ఉన్నాయి వాళ్ళిద్దరి మధ్య. కానీ ఈ రోజు జరిగిన సంఘటనతో వాళ్ళిద్దరి మధ్య అపార్థం తొలగిపోయింది. గగన్ ఎలాంటివాడు, గగన్ ప్రాణానికి ప్రాణంగా చూస్తాడు, తను గనక సొంతం అనుకుంటే తను ఎంతటికైనా వెళ్తాడు అన్న విషయం వంశీకి అర్థమైపోయింది. అందుకనే నోరారా నన్ను క్షమించండి బావగారు అని చెప్పి వరుస కలుపుకున్న వంశీ. మరి ఒక్కసారిగా గగన్ కూడా నిన్ను నేను అపార్థం చేసుకున్నాను వంశీ, నువ్వు చాలా మంచోడివి, నువ్వు నా చెల్లెల్ని బాగా ప్రేమించావు, అంతగా ఇష్టపడ్డావన్న సంగతి నాకు తెలీదు. ఏదైతే ఏమైంది, అపార్థాలు తొలగిపోయాయి. ఇప్పుడు నీకోసం ప్రాణాలు తెగించడానికి రెడీగా ఉన్న ఇందు మెడలో పెళ్ళి తాళి కడితే ఇంకా ఈ గొడవలన్నిటికీ పులి స్టాప్ పెట్టేసి పడుతుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే వాళ్ళమ్మ సౌందర్య, ఇదేంట్రా వంశీ పెళ్ళి పెళ్ళి అంటున్నావు, ముహూర్తం తీర్థం లేకుండా పెళ్ళేంట్రా, కంగారు పడకు. చూడమ్మా, ముహూర్తం తీర్థం అన్నీ పెట్టుకున్నాం, పెళ్ళి జరిగిందా? జరగలేదు. నా కోసం ఒక అమ్మాయి ప్రాణత్యాగం చేయబోయి ప్రాణాలతో హాస్పిటల్ బెడ్ మీద పడుకుంది అంటే ఇంకా ముహూర్తం చూడాలా? అదే నీకైతే నేను ముహూర్తం చూస్తానా? కాదు కదా, నేను వెళ్ళి ఇందుని పెళ్లి చేసుకుంటానమ్మా అనగానే మాకు కూడా అదేరా కావాల్సింది, కానీ దానికి ఒక సమయం సందర్భం అలా ఏం లేదా ఆంటీ, ఖచ్చితంగా ఈ పెళ్ళి జరగాలి, ఈ రోజే జరగాలి. ఎందుకంటే మా అమ్మ బందీగా ఉంది, మా అమ్మ నేను రక్షించుకోవడానికి కోసమైనా నాకు ఇందు పెళ్ళి ఇప్పుడే జరగాలి అనగానే ఇంకా వెంకటేశ్వరరావు అంటారు, అవును మా కారణంగా మీ అమ్మ ఇబ్బంది పడుతోంది, పదబాబు హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి ముగ్గురు కూడా వాళ్ళ కార్లో వాళ్ళు బయలుదేరుతారు. ఇంకా చెర్రీ గగన్ వాళ్ళ కార్లో వాళ్ళు బయలుదేరుతారు. ఇంకా ఇదిలా ఉండగా మరి పిన్ని ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుంది. అపూర్వ ఏదో సాధించేస్తుందని ఏదేదో ప్రగల్భాలు పలికింది నా దగ్గర, ఏంటో ఎచ్చులు ఎచ్చులు ఎచ్చులైపోతూ ఉంది. కానీ తుస్సుమనిపోయింది ప్లాన్ అంతా. ఆ గగన్ ఈ భూమి కలిసి ఈ అపూర్వ ప్లాన్ అంతా తలకిందులు చేసి పారేశారుగా. ఇప్పుడు చూడు ఏం చేస్తుందో. అవునమ్మాయి, నాకైతే నువ్వేమీ చేయలేవేమో అనిపిస్తుంది. అసలు నువ్వేదో పెద్దగా అది ఇదని చెప్పుకుంటావు, నాకు చూస్తే అలా కనిపించటం లేదే అని చెప్పేసి అనగానే చెయ్యెత్తి కొట్టబోతుంది అపూర్వ ఇంకా పిన్నిని. ఏంటమ్మాయి నన్నే కొడతావా అనగానే, కొడతానా చంపేస్తానా, లేకపోతే ఏంటి ఆలోచనలు రాకుండా వసపెట్టలేక ఒకటే మాట్లాడుతూ ఉంటే నేను వింటూ కూర్చోవాలా? ఇప్పటికే నా పరిస్థితి ఏంటా, వాడు పారిపోయాడు కాబట్టి సరిపోయింది, దొరికిపోతే అసలు నాకు ఇంట్లో స్థానం ఉంటుందా? దానికోసమే ఆ సలహా ఇవ్వకుండా వాడు గొప్ప వీడు గొప్పనని ఓ బ్యాండ్ బాజా మోగిస్తావేంటి? నా ముందు ఎవరిని పొగడుతూ నాకు నచ్చదు, నన్నే పొగడాలి, అర్థమైందా అనగానే అర్థమైంది అర్థమైంది, నువ్వు ఒక పెంటవని, ఎందుకంటే పెద్ద చిన్న గౌరవం కూడా లేకుండా నా మీద చెయ్యెత్తి కొట్టబోతావా? అసలు నీకు సహాయం చేయడానికి చేయాలనుకున్నాను చూడు, నా చెప్పు తీసుకుని నన్ను కొట్టుకోవాలి నీతో వచ్చినందుకు. అయినా నాకెవరున్నారు, పెళ్ళి పెడాకులు లేకుండా ఒంటరిగా ఉంటున్నాను. ఏదో కొన్నాళ్ళు ఈ అపూర్వ నీడలో ఉందామని వచ్చాను. ఇది చూస్తే నీడలాగా లేదు, నిప్పుల కుంపట్లాగా ఉంది. క్షణక్షణం ఏం జరుగుతుందో, ఎవరొచ్చి అరెస్ట్ చేస్తారో అన్నట్టు చేస్తోంది. అమ్మో, పొరపాటున కూడా ఆ నరేన్ గారి నంబర్ని మళ్ళా ఎవరికి దొరకకుండా చూసుకోవాలి. ఈసారి ఏ రౌడీనో అపూర్వని పురమాయించుకుంటుంది, నాకెందుకు లేనిపోయిన గొడవంతా నెత్తిన చుట్టుకున్నట్టుంటుంది అని చెప్పి అనగానే, ఏంటి పిని ఆ మైండ్ వాయిస్ ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అంటే నన్నేదో కొరకొర కొరికేద్దామన్నట్టు చూస్తున్నావే అని చెప్పాను. చచా, నిన్నెందుకమ్మా నేను అలా అంటాను, నాకు ఆ భూమి వేలడంత లేదు, ఇంత ప్లాన్ చేసిందంట అని షాక్ అయిపోతున్నాను అని చెప్పేసి అంటుంది. సరే సరేలేండి, ఇప్పుడు బావ దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఈ పెళ్ళి గగన్ ఒప్పించేస్తు ఒప్పించేశాడు, బావకి పెళ్ళి అయిపోతుందని నిర్ధారణకు వచ్చేశారు. శారదని విడిపించేస్తారు, శారద వెళ్ళిపోతుంది, గ ఇందు వంశీలు పెళ్ళైపోతుంది, గగన్ గగ గగన్ని మంచి పేరు వచ్చేస్తుంది. అలా జరగకూడదు. ఆ గగన్ని శాశ్వతంగా బావ మనసులో ఒక క్రూరుడు ఒక నీచుడు లాగానే చిత్రీకరించాలి. వాళ్ళు పెళ్లి చేస్తానని చెప్పేసి అంటున్నారు కదా, ఈ పెళ్లి జరగకూడదు, ఈ ఇందు మెడలో తాళి కట్టకూడదు, అలా చేయటమే నా ప్లాను అని చెప్పేసి స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా హాస్పిటల్లో ఇందు హిందూకి మీరా చెప్తూ ఉంటుంది, అమ్మా కొంచెం ఏదన్నా తినమ్మా, ఆరోగ్యం దిగజారిపోతుంది. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాం వెళ్ళాం ఇందు, వాళ్ళు చాలా అవమానకరంగా మాట్లాడుతున్నారు. నువ్వు వాళ్ళ మీద ఆశలు వదులుకోవటమేనమ్మా, పెళ్ళి జరగదురా అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? నేను ప్రాణాలతో ఉన్నాను అంటే వంశీ నా మెళ్ళ తాళి కడితేనే బతుకుతాను, లేదంటే నాకు ఈ ప్రాణం వద్దు. నా పరువంతా పోయింది. నేను చెయ్యని తప్పుకి జీవితాంతం శిక్ష అనుభవించాలా? నా వల్ల కాదు అనగానే, నువ్వు చిన్నదానివేం కాదు కదా ఇందు, అర్థం చేసుకోవాలి కదా. అయినా నువ్వు వాడినేమి ప్రేమించలేదు కదమ్మా, మేం చూసిన సంబంధమే, చేసుకుంటే చేసుకుంటాడు, లేదంటే ఇంకొక సంబంధం చూస్తాం. ఎందుకురా ఇందు బాధపడకు అనగానే, నాకు పిచ్చెక్కిపోతుంది, ఏం చేస్తానో నాకే తెలీదు. అసలు పెళ్ళి నాకు వద్దు, చేసుకుంటే వంశీని చేసుకుంటా, లేకపోతే పెళ్ళే వద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా నువ్వు వాళ్ళకి ఏదన్నా చెప్పి ఒప్పిస్తానని చెప్పేసి వెళ్ళావు కదా వెళ్ళావు కదా మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? వాళ్ళు దేనికి ఒప్పుకోలేదా అని చెప్పి అడుగుతుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ తర్వాత వెంకటేశ్వరరావు, సౌందర్య, వంశీ నలుగురు హాస్పిటల్కి బయలుదేరి హాస్పిటల్ ముందుకు రాగానే ఇంకా వెంటనే వంశీ చాలా టెన్షన్గా ఉంది. నేను అమ్మా నాన్న వాళ్ళ మాటలు ఆ టైంలో అలా మాట్లాడేసరికి నేను అలా చేయాల్సి వచ్చింది. ఇందుని ఇలా హాస్పిటల్లో కలుసుకుంటామని అస్సలు అనుకోలేదు బావగారు. మనసుకి ఎందుకో చాలా బాధగా ఉంది. నా కారణంగా ఇందు అలా చేసుకుంది అంటే నేను చూడలేకపోతున్నాను అని చెప్పి అనగానే, పరిస్థితులు ఒకసారి మన చేతిలో ఉండవు. తింటున్న కంచంలో అన్నమే కలుపుకుని అన్ని ముద్దలు నోటి వరకు వెళ్ళవు వంశీ. అలా జీవితం వడ్డించిన విస్తరి కాదు, మనకు మనమే వడ్డించుకోవాలి. పెద్దవాళ్ళు ఈరోజు ఉంటారు, తర్వాత కాలం చేసి వెళ్ళిపోతారు. కానీ ఉండేది మనలాంటి వాళ్ళమే. కా అది ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఒకడొచ్చి మాట్లాడాడు అంటే అది ఎంతవరకు నిజమా ఎంతవరకు అబద్ధమా అన్నది ఆలోచించాలి. ఇందుకి నీకు అంతకుముందు పరిచయం కాకపోయినా ఒక నెల రోజుల నుంచి పరిచయం ఉంది కదా. అన్నం మొత్తం వండక్కర్లేదు కదా, ఒక్క మెతుకు పట్టుకుంటే తెలిసిపోతుంది కదా ఎవరి క్యారెక్టర్ ఏంటన్నది. అలాంటిది మరి ఇందు అలా చేసిందని చెప్పి అలా అంటే నువ్వు ఎలా నమ్ముతావు? ఆ రోజు నేనించి తను ఎందుకని అంతగా అంతగా మాట్లాడింది? అవన్నీ అర్థం చేసుకోవాలి వంశీ. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి ఇది సమయం కాదు. కానీ ఇప్పుడు మాత్రం ఇందు కోరిక ఒక్కటే, తన మెడలో నువ్వు తాళి కట్టాలి, అది ఈరోజే కట్టాలి వంశీ అనగానే, పదబావు గారు ఇందుతో మాట్లాడాలి అని చెప్పేసి లోపలికి రాగానే కృష్ణప్రసాదు అందరూ ఒక్కసారిగా లేచి నించుంటారు. మమ్మల్ని క్షమించండి బావగారు అని చెప్పి వెంకటేశ్వరరావు కూడా మరి కృష్ణప్రసాద్కి సారీ చెప్పి చేతులు జోడించి దండం పెడతారు. గగన్కి కూడా అని చెప్పి అనగానే ఇంకా వెంటనే కృష్ణప్రసాద్కి అర్థం కాదు, ఏం జరుగుతుంది ఇక్కడ అసలు. అంతకు ముందు రోజు నేను వెళ్తేనేమో నన్ను అవమానించి కాళ్ళు పట్టుకున్నాకంటే క్షమ క్షమించలేదు, ఇప్పుడు వీళ్ళే క్షమాపణలు అడుగుతున్నారేంటి, ఏంట్రా చెర్రీ ఏం నడుస్తుంది ఇక్కడ, ఏం జరిగింది అని చెప్పి అనగానే జరిగిన రణరంగం అంతా కూడా వాళ్ళ డాడీకి పూసగుచ్చినట్టు చెప్తారు. అయితే ఈ రౌడీని ట్రాప్ చేసి ఇలా ప్లాన్ చేసి మొత్తం చేసిందంతా అన్నయ్యే, ఎందుకంటే పెద్దమ్మ ఇంట్లో లేదు నాన్న అనగానే పెద్దమ్మ లేకపోవడం ఏంట్రా, ఎక్కడికి వెళ్ళింది అనగానే మామయ్య గెస్ట్ హౌస్లో పెట్టి తనని బంధించారు ఇందు పెళ్ళయ్యేంత వరకు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయినా నాకు చెప్పలేదేంట్రా అంటే నువ్వు బాధపడతావని చెప్పలేదు నాన్న అని చెప్పి అంటాడు వంశీ, సారీ చెర్రీ. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ అయిందేదో అయిపోయింది, అమ్మ ఇంకా అక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు, మా అమ్మని నేను తీసుకెళ్ళాలి, దయచేసి వంశీ తాళికట్టు వంశీ, ఇంకా ఆలస్యం చేయకు వంశీ అని చెప్పి అనగానే ఇంకా వంశీ కూడా వెనక ముందు ఏం చూడకుండా తాళి కడతాననే ఒప్పుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా హాస్పిటల్లో పెళ్ళా అని చెప్పి అపూర్వ షాక్ అయిపోతుంది. ఈ పెళ్ళి అస్సలు జరగకూడదు, జరిగితే నాకే మెయిన్ ముందు ప్రమాదం అని చెప్పి వెంటనే ఈ పెళ్ళి ఆపాలి అని చెప్పేసి అనుకుంటుంది. అనుకుని తరువాయి పిన్ని హాస్పిటల్కి వెళ్దాం పదా అంటే, అమ్మా నాకు కొంచెం నీరసంగా ఉంది, ఇప్పుడు రాలేను, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను, నువ్వు వెళ్ళమ్మా హాస్పిటల్కి అని చెప్పి అంటుంది. సరే అని చెప్పేసి వెంటనే డ్రైవర్ని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతుంది మరి అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ సౌందర్య సౌందర్య ఇందుని చూసి చలించిపోతుంది. తల మీద చెయ్యేసి భరోసా ఇస్తుంది. నీకెప్పటికీ బాధని కలిగించనమ్మా, కన్న కూతురులాగానే చూసుకుంటాను, ఒక తప్పు మన్నించమ్మా, నువ్వు ఇంత మంచిదానివని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా కొడుకు కోసం ప్రాణాలు తెగించే భార్య దొరుకుతుందనంటే మా అదృష్టమే. నిన్ను నేను మా ఇంటి కోడలుగా చేసుకోవటం నా అదృష్టం. నువ్వు తప్పిపోయి మమ్మల్ని కాదని తప్పిపోతే మా దురదృష్టం అనుకోవాలి ఇందు అని చెప్పి అనగానే ఇందు కన్నీళ్ళు పర్యంతం అవుతుంది. పాపం ఇంకా ఇందుకి ఒక్కసారిగా ఈ పెళ్లి జరుగుతు జరుగుతుందా జరగదానని చెప్పి డైలమాలో ఉన్న ఇందుకి ఒక్కసారిగా సొంత అత్తగారే వచ్చి భరోసా ఇస్తుంటే తనకి నవ్వు తన్నుకొస్తుంది. ఇంకా నవ్వుతుంది, అందరికీ సంతోషం అనిపిస్తుంది. అప్పటి వరకు ప్రాణాలతో పోరాడిన ఇందు ఒక్కసారిగా ముఖంలో నవ్వు రావడానికి కారణం గగన్. గగన్ని చూసి మీరా ఇంకా అప్పటికి తనకి ఎప్పుడు గగన్ అంటే కోపంగా ఉంటుంది కదా.
గగన్ని చూసి ఒక్కసారిగా ఇంకా బాబు నన్ను క్షమించు బాబు, నిన్ను అపార్థం చేసుకున్నాను, ఎవరో మేడం చేసిన దానికి అని చెప్పి అనగానే మేడమా, ఎవరా మేడం అని చెప్పేసి కృష్ణప్రసాదు అంటాడు. ఏమో తెలీదు బావగారు మాకు కూడా, కానీ వాడు మాట్లాడిన దాని ప్రకారం ఈ పెళ్ళి ఆపాలని చూసింది ఒక మేడం అంట అనగానే ఇంక కృష్ణప్రసాద్కి అర్థమైపోతుంది, ఏంటి ఆ అపూర్వనే ఇంత చేసి ఉంటుంది, దానికే ఇలాంటి చచ్చుపుచ్చు తెలివితేటలు వస్తూ ఉంటాయి. మేము జీవితంలో సంతోషంగా ఉండటం ఆమెకి ఇష్టం ఉండదు, అందుకని నన్ను ఇన్ని అష్టకష్టాలు పెడుతుంది. అయినా పెళ్ళి ఆపితే ఆవిడకు వచ్చే ఆవిడకు వచ్చే సంతోషం ఏంటి, అసలు ఆపాల్సిన కర్మ ఏంటి, ఆవిడే కదా పెళ్లి చేయాలనుకుంటోంది, ఆవిడ కాకుండా ఇంకా మేడం ఎవరుంటారు అని ఎంతో ఆలోచిస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంక ఈ లోపల వంశీ తన దగ్గరున్న తాలిబొట్టు పెళ్లి చెయ్యి పెళ్లి చేసుకుంటాను అంటున్నాడే తప్ప తాలిబొట్టు లేకుండా ఎక్కడ పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి అనంగానే నానమ్మ వెంటనే నేను ముందే తెచ్చుకున్నాను నానమ్మ, నా పాకెట్లో ఉంది అని చెప్పేసి తాలిబొట్టు తీసి చూపిస్తాడు. ఇంకా తాలిబొట్టు చూడంగానే బెడ్ మీద ఉన్న ఇందు అందరికీ మనసుల్లో దీపావళి వెలుగులు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఆగ మేఘాల మీద అపూర్వ హడావిడి చేస్తూ మరి చాలా ఫాస్ట్గా లోపలికి వస్తూ ఉంటుంది. ఇంకా గగన్ వెంటనే ఈ పెళ్ళంతా రికార్డ్ చేయాలని చెప్పి ఫోన్ తీసి షూట్ చేస్తాడు. వంశీ ఇందు మెళ్ళో తాళి కట్టేస్తాడు. కట్టేసి ఇంకా ఇలా చూస్తుండగానే అపూర్వ గబగబా లోపలికి వచ్చి ఏయ్ ఎవరు చెప్తే కట్టావు తాళి నువ్వు అని చెప్పి విరుచుకు పడుతుంది. ఇంక వెంటనే వంశీ ఇలా చూస్తాడు. ఏంట్రా చూస్తున్నావు, నీ ఇష్టమేనా, అంత అనుమాన పిశాచివి నువ్వు మా ఇందును పెళ్లి చేసుకుంటావా, అసలు బుద్ధుందే తాళి కట్టావా, ఒక ముహూర్తం తీర్థం ఉండదా, బెడ్ మీద పడుకున్న మనిషికి తాళి కడతావా, అసలు ఏంటండి మీ పెద్ద మనుషులు, మీరెవరు చెప్పరా అనగానే చూడండి మీరు పక్క తప్పుకోండి, అసలు మీరు మాట్లాడడానికి అర్హత కోల్పోయారు అంటాడు గగన్. ఏంట్రా మా ఇంటికొచ్చి మాతోనే ఇలా మాట్లాడుతున్నావు, ఏదో పేనుకు పెద్దరికమిస్తే మొత్తం తలంతా గోకి పెట్టినట్టుంది నీ పరిస్థితి. ఏదో పెళ్లి చేయమని చెప్పి పెళ్లి చెయ్యాలి అన్నారు కానీ పెళ్ళే జరిపించేస్తావా, ఏ ఆయనకు ఒక హోదా అనేది ఉండదా, ఏంటి మీకు హోదా ఉండేది, మా అమ్మని తీసుకొచ్చి బంధించినప్పుడే మీ స్థాయి కిందకు పడిపోయింది, అంతకు మించి ఇంకొక మాట కూడా మాట్లాడితే పద్ధతిగా ఉండదు. పెళ్ళొద్దా, పెళ్ళి ఆపేయాలా అంటే ఏంటి, ఇందుకి వంశీకి పెళ్ళవటం మీకు ఇష్టం లేదా అని చెప్పి అనగానే ఆ ఎందుకు ఇష్టం లేదు, కానీ ఇదా సమయం అని చెప్పి అంటుంది. చూడండి అపూర్వ గారు, మా కూతురి భవిష్యత్తు మేము చూసుకుంటాం. అవును వదినా, నా కూతురి భవిష్యత్తు మాకు కావాలి. ఇప్పటికే అది చేసుకుంటే చేసుకుంటాను లేదని రోజు ఏడుస్తుంది, దాంతో నేను కదా ఉంటున్నాను.
మీరందరూ వెళ్ళిపోయారు కదా, ఎంతైనా నా కూతురే కదా అని చెప్పేసి వెక్కి వెక్కి ఏడుస్తుంది. చూడు మీరా అనగానే, వద్దొదినా ఇక్కడికి వదిలేసి, నా కూతురు సంతోషంగా ఉంటుంది, నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది ఇందు అని చెప్పేసి ఇందుని పట్టుకుని బాధపడుతుంది మీరా. ఇంకా వెంటనే అదంతా వీడియో తీసిన గగన్ శరత్చంద్రకి వెంటనే వాట్సాప్ చేస్తే కానీ మరి శారదని డైరెక్ట్గా చూసి తనని బంధించడాన్ని విముక్తి చేయడు కదా. అందుకే చెర్రీ గగన్ ఇంకా ఆ వీడియో రికార్డ్ అంతా తీసి శరత్చంద్రకి వాట్సాప్ చేస్తారు. ఇంకా వాట్సాప్లో వచ్చిన ఆ వీడియోని చూసి శరత్చంద్ర గారు చక్కగా చాలా సంతోషం అనిపిస్తుంది. తను ఎలా ఏదైతే కోరుకున్నాడో అదే జరిగింది. ఇందు మెడలో తాలిబొట్టు పడింది, అది వంశీతో. నా పరువు నిలబెట్టారు. అయినా వీడు వీడు తప్పు లేకపోయినా వీడి పెళ్లి చేశాడు అంటే నేను నమ్మలేకపోతున్నాను. వీళ్ళు ఇంత మంచితనం ఉందా అని మొదటిసారి శరత్చంద్ర గారు గగన్ కోసం పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు. ఇంకా అదే సమయంలో అక్కడికి భూమి వస్తుంది. ఏంటంకుల్ అంత సంతోషంగా ఉన్నారేంటి, ఏం చూస్తున్నారు ఫోన్లో? రామ్మా భూమి రా అని చెప్పేసి మొబైల్లో వీడియో తీసి చూపిస్తారు. చూడంగానే భూమి క్లాప్స్ కొడుతుంది. చాలా హ్యాపీగా ఉంది అంకుల్, నాకు ఇందు పెళ్లి జరిగింది కదా అనగానే, అవును భూమి, నేను ఆ గగన్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. ఎందుకంటే వాడు తప్పేమీ లేదంట, ఎవరో ఒక మేడం ద్వారా ఈ పెళ్ళి ఆగిందంట. పాపం శారదని బంధించి గగన్ని కష్టపెట్టాను. పోనీలే పెళ్ళైతే జరిగింది. అవును అంకుల్, గగన్ గా గగన్ గారు చాలా మంచివాళ్ళు అంకుల్, ఒక్కోసారి మీరే తప్పుగా అర్థం చేసుకుంటారు అనగానే, అవునమ్మా, ఫస్ట్ ఒక రోజు మనకి చెడ్డగా కనిపిస్తే లైఫ్ లాంగ్ వాళ్ళు చెడ్డగా అనుకుంటాం. కానీ ఈసారి గగన్ నా గుండెల్లో స్థానాన్ని సంపాదించాడు అనగానే భూమికి అమ్మయ్యా, డా నాన్న మనసులో గగన్కి ఒక స్థానం అయితే ఇప్పుడు పదిలమైంది. ఇంకా ఇంకా పదిలం చేయాలి, వీళ్ళిద్దరినీ ఒకటి చేయాలి, వీళ్ళిద్దరు ఒకటైతేనే మా పెళ్ళి అవ్వడానికి నా ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడానికి ఉంటుంది అని చెప్పేసి అను అంటూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళాలమ్మా నేను అర్జెంటుగా అని చెప్పి అనగానే, నేను వస్తాను అంకుల్ అని చెప్పేసి అంటాడు. అయితే ఇంకా రౌడీలకి ఫోన్ చేసి ఇంకా శారదని ఎలాగైనా సరే విడిపించమని చెప్పి చెప్తాడు శరత్చంద్ర. సరే అంకుల్, నేను ఆంటీ దగ్గరికి వెళ్తాను అని చెప్పి అంటుంది. సరేనమ్మా జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఇంటికి వెళ్ళి పూర్ణిని తీసుకుని ఆంటీ దగ్గరికి వెళ్దామని చెప్పి అనుకుంటుంది. కానీ ఆంటీనే ఇంటికి వచ్చేస్తుంది కదా, పూర్ణికి చెప్పాలి ఈ విషయం, సంతోషిస్తుంది అని చెప్పి గబగబా ఇంటికి వెళ్తుంది. ఇంకా ఇదిలా ఉండగా ఉండగా భూమి హాల్లో కూర్చుని టీవీ పెట్టుకుని హుందాగా ఈ ఇంటికి మహారాణిని ఎప్పుడవుతానో, ఆ గగన్ గారి మనసులో నాకు స్థానం ఎప్పుడు దొరుకుతుందో, టీవీ పెట్టుకుని కోడలిగా ఎప్పుడు నాకు ఈ స్థానం వస్తుందో, ఆంటీ, పూర్ణి, గగన్ గారు మా అందరిది ఒక ఫ్యామిలీ ఫోటో అవుతుంది, త్వరలోనే నీకు భార్యగా రాబోతున్నాను బావా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే గగన్ డోర్ తీసుకుని లోపలికి వస్తాడు. రావడం రావడంతోనే భూమి కాలు మీద కాలేసుకుని సోఫాలో కూర్చుని దర్జాగా టీవీ చూడడం చూసి, ఏ తైతక్క లే లే అనగానే, ఏంటి తలతిక్క అంత కోపమేంటి, ఏదైతే ఏమైంది, జీరో నుంచి హీరోకి ఎదిగిపోయారు కదా, మంచిగా చెల్లికి బాగానే పెళ్లి చేశారు, ఏమైనా ప్లాన్ బాగానే వర్కౌట్ చేశారు, పెళ్లి చేశారు, ఇంది పెళ్ళి అయిపోయింది, మరి మన పెళ్ళెప్పుడు అని చెప్పి అంటుంది. ఏంటి మన పెళ్ళా, ఏం మాట్లాడుతున్నావు అనగానే, అదే అదే మన పెళ్ళి అంటే మీ పెళ్ళి మీ పెళ్ళి అనగానే, నా పెళ్ళి ఎప్పుడన్నది కూడా నీకే చెప్పాలా, మా అమ్మ చూస్తుందిలే అని చెప్పి అనగానే, లేదు లేదు మా అమ్మ చూస్తున్నా నేను ఏ సంబంధం చేసుకోను, నా మనసులో ఒక అమ్మాయి ఉంది అని చెప్పేసి వక్రంగా మాట్లాడతాడు గగన్. ఏంటి మీ మనసులో అమ్మాయి ఉందా, ఎవరా అమ్మాయి, నక్షత్రానా అని చెప్పి అడుగుతుంది. చిచి నక్షత్ర కాదు అని చెప్పేసి అంటాడు గగన్. మరి నాతో ఆట పట్టిస్తున్నారా, మీ మనసులో ఉన్న ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చెప్పండి. ఆ అమ్మాయి చాలా బాగుంటుంది, చాలా తెలివిగల అమ్మాయి, చాలా అందంగా ఉంటుంది, చాలా నచ్చుతుంది నాకు, తనతో ఉంటే టైమే తెలీదు అనగానే, అదేంటి గగన్ గారు మీకు మనసులో ఇంత మంచి అమ్మాయి ఉన్నప్పుడు నాకెందుకు చూపించలేదు అనగానే, అదిగో రా చూపిస్తా అని చెప్పేసి భూమిని తీసుకుని వెళ్ళి అద్దం ముందుకు తీసుకుని వెళ్ళి చూపిస్తాడు. చూపించంగానే అద్దంలో భూమిని చూసుకుని భూమి ఒక్కసారిగా ఆనందం ఆనందంతో కేరింతలు కొడుతూ చప్పట్లు కొడుతూ ఎగురుతూ ఉంటుంది. ఇంకా పక్కన చూస్తే గగన్ కనిపించడు. ఇదేంటి గగన్ లేడా, ఇదంతా నా మా నా భ్రమ, ఇలా జరిగితే ఎంత బాగుంటుంది, ఛా ఇందు పెళ్ళైపోయింది కాబట్టి మా పెళ్ళి కూడా జరిగిపోతే హాయిగా నేను గగన్ గారు మంచిగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి అనుకుంటుంది. ఏంటి భూమి, ఈ భ్రమ నిజమైపోతే ఎంత బాగుండేది, అయినా ముందు గగన్ గారు రాని అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే గగన్ ఆ వీడియో వాట్సాప్ చేసిన తర్వాత, అరే చెర్రీ పదరా అమ్మ దగ్గరికి వెళ్దాం అని చెప్పి అనగానే, సరే అన్నయ్య పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు బయటికి వస్తూ ఉంటారు. ఇంకా మీరా గబగబా బయటకు వచ్చి, నన్ను అపార్థం చేసుకోవద్దు బాబు, ఒక కన్నతల్లి మనసుగా నేను ఎన్నో అనరాని మాటలు అన్నాను, ఆ దేవుడు నాకే శిక్ష వేశాడు, కానీ ఈరోజు నీ మంచితనం నాకు అర్థమైంది అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి అయ్యో అవేం పెట్టుకోకండి, ఇందు కూడా నా చెల్లి చెల్లే కాబట్టి తన పెళ్లి చేయడం నా బాధ్యత, ఏదైతే నా మీద పెట్టారో అది నేను చేసి నిరూపించుకున్నాను, కానీ తదుపరి తనతో ఎలా ఉండాలి ఏంటన్నది చెప్పండి, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నందుకు thanks అని చెప్పేసి గబగబ నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంక కృష్ణప్రసాద్, నువ్వు నా కొడుకు అనిపించుకున్నావురా, నీ మర్యాద, నీ మంచి, నీ పెద్దరికం, నీ హుందాతనం నన్ను మరిపిస్తున్నావురా, నువ్వు తప్పు చేయవని నాకు ఎప్పటికీ తెలుసు, ఈ జనాలకే అర్థం కాలేదు అని చెప్పేసి అనుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా ఇందు వంశీ పక్కపక్కనే కూర్చుని చేతులు జోడించి ఇందు నమస్కరిస్తుంది. ఇంకా లేదు అలా పెట్టకు, నేను నీకే క్షమాపణ చెప్పాలి, నీకు లైఫ్ లాంగ్ నేను రుణపడి ఉంటాను అంటాడు వంశీ. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi.